ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది నిర్లక్ష్యానికి 7 సంవత్సరాల బాలుడు బలయ్యాడు. అనారోగ్యంతో చికిత్స పొందుతున్న తండ్రిని చూడటానికి వచ్చి సెప్టిక్ ట్యాంక్లో పడి ప్రాణాలు కోల్పోయిన సంఘటన పెద్దపల్లి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో చోటు చేసుకుంది. మహబూబాబాద్కు చెందిన కూలీల రాములమ్మ శ్రీనివాసులు 7 ఏళ్ల కుమారుడు విలియమ్స్ విరేచనాలతోటి పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న తండ్రి దగ్గరకు వచ్చాడు. అయితే ఆడుకుంటున్న విలియమ్స్ సెప్టిక్ ట్యాంక్ దగ్గరకు ఎందుకు వెళ్లాడో ఇదమిత్తంగా తెలియనప్పటికీ ప్రమాదవశాత్తు అందులో పడిపోయాడు. ఇది గమనించిన తల్లి అరిచి కేకలు వేయటంతో స్పందించిన ఆసుపత్రి సిబ్బంది బాలుడిని సెప్టిక్ ట్యాంక్లో నుండి బయటకు తీశారు. అప్పటికే సెప్టిక్ ట్యాంక్లోని మురుగునీటిని బాలుడు మింగటంతో తీవ్ర అస్వస్థతకు గురయ్యాడు. బాలుడికి ప్రాథమిక చికిత్స అందించిన వైద్య సిబ్బంది పరిస్థితి విషమించడంతో మెరుగైన చికిత్స కోసం karimnagar కు తరలించారు. సెప్టిక్ తెరిచి ఉండటంతోనే ఈ ప్రమాదం చోటు చేసుకుందని బీజేపీ శ్రేణులు ఆందోళనకు దిగాయి. రాజీవ్ రహదారిపై బైఠాయించి ధర్నా నిర్వహించాయి. బాధిత కుటుంబానికి 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలని డిమాండ్ చేశారు. అయితే జరిగిన ప్రమాదంపై ఆసుపత్రి సూపరింటెండెంట్ స్పందించారు. ఈ రోజు ఆసుపత్రిలో నేషనల్ హెల్త్ వారి తనిఖీ ఉందని, ఆసుపత్రి ఆవరణను శుభ్రం చేయిస్తున్న క్రమంలో ఈ ఘటన జరిగిందంటున్నారు.
వెనకాల ఇక్కడ మా దగ్గర అటెండ్ అయిన పేషెంట్ అటెండర్ల వాళ్ళ బాబు 8 సంవత్సరాలు 7-8 సంవత్సరాల బాబు వెనకాల ఉండి అక్కడ చివరిలో ఉండి సెప్టిక్ ట్యాంక్లో పడిపోవడం జరిగింది. అది మేము కొంచెం ఈరోజు మాకు నేషనల్ ఇన్స్పెక్షన్ ఉంది, టీం ఉంది అని వాళ్ళు తీయడం జరిగింది, క్లీన్ చేయ పర్పస్. ఈ టైంలోనే వాళ్ళ మదర్ అటువైపు బాబుని తీసుకెళ్ళిందంటే లాట్రిన్ పర్పస్. సో ఆమె మళ్ళీ ఇటు వచ్చేలోపు బాబు లేడు. ఆమె మాకు వెంటనే ఇన్ఫామ్ చేసింది, ఇట్లా కనబడతలేడు, అందులో చెప్పు పడిపోయింది అన్నట్టుగా. వెంటనే మా వాళ్ళు వెళ్ళి మేము అన్నీ చేసి అందులో ఉన్న అతన్ని తీసినాము. అతని కొన ప్రాణంతో ఉండే వెంటనే ఇమ్మీడియట్గా మేము ఇక్కడ మేము అంతా అతనికి అన్నీ చేసి కొంచెం వరకన్నా ఆయన స్టెబిలైజ్ చేసి ఇంకా ఉంది అతనికి మనకు మా ప్రయత్నం అంతా మేము అంతా చేసి ఇమ్మీడియట్గా ఇప్పుడు మేము karimnagar షిఫ్ట్ చేసాము. కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి మా సీనియర్ ఆఫీసర్స్ దృష్టికి కూడా తీసుకెళ్ళాము. ఈ విషయం ఇలా జరిగిందని చెప్పాము వెంటనే మేము. సో నేను కూడా కోరుకునేది ఏంటంటే అందరినీ ఆ బాబు బతకాలి అని కోరుకోవాలని.
మూత పెట్టకపోవడం వలన ప్రభుత్వ ఆసుపత్రి చుట్టూ ఆధీనంలో ఉన్నటువంటి చెత్త, జంగల్, అది అంతా వ్యవహారం అంతా ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఓ దిక్కు చెట్లు నాటడం జరుగుతూ ఉంటే ప్రభుత్వ ఆసుపత్రికి పరిశీలిస్తే ప్రభుత్వ ఆసుపత్రి లెక్క లేదు అది.
సెప్టిక్ ట్యాంక్ లో పడి చనిపోవడం జరిగింది. ఇది ఎంత నిర్లక్ష్యానికి ఇది దారి చూపుతుందంటే, ఒక ఇంత పెద్ద జిల్లా హాస్పిటల్లో ఒక సెప్టిక్ ట్యాంక్ సరిచేసేటటువంటి విధానం లేదు. దీనికి వెంటనే కలెక్టర్ గారు దీని మీద సీరియస్ యాక్షన్ తీసుకొని దీనికి బాధ్యులైనటువంటి అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలి.